Hi hello welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది ఒక స్పెషల్ నాన్ వెజ్ కర్రీ అండి. స్పెషల్ ఏమి కాదు, అందరికీ తెలిసే ఉంటుంది. కీమా, మటన్ కీమా కర్రీ నా స్టైల్లో నేను ఎలా చేశాను అనేది చూసి చేసేసేయండి. ఇది కూడా మా మమ్మీ దగ్గర చూసి నేను నేర్చుకున్నదే. నాకు ఫస్ట్ ఏమీ రావండి, పెళ్ళవినప్పుడు ఎవరికి ఏమీ రావు. ముందుగా అయితే నేను ఒక ప్యాన్ తీసుకున్నాను. ఒక ప్యాన్లో ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది నాన్ వెజ్కి. ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆనియన్ అయితే వేసేసుకుంటున్నాను. మనకి కర్రీ కాబట్టి గ్రేవీలాగా ఉండాలి కాబట్టి ఆనియన్ అనేవి చిన్న సైజు ఒక 4 అయితే తీసుకున్నాను. పెద్ద సైజు అయితే ఒక 2 అలా తీసుకుంటే చాలు. ఇది గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేయాలి. దీంట్లో కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. త్వరగా మగ్గి కలర్ అనేది త్వరగా చేంజ్ అవుద్దని చెప్పి వాటర్ అనేది ఇంకిపోయి ఆనియన్స్ త్వరగా వేగుతాయని. ఇలా చూసారా, కలర్ అనేది చేంజ్ అవుతూ వస్తుంది కదా, మంచి గోల్డెన్ కలర్ వచ్చేయాలి. ఇలా ట్రై చేయండి నా స్టైల్లో, చాలా బాగుంటుంది. చపాతీలో కానీ రోటీస్లో కానీ రైస్లో కానీ ఎలా తిన్నా టేస్ట్ అయితే అద్దరిపోద్ది. దాంట్లో ఒక నిమ్మకాయ పెట్టుకొని అన్నం తిన్నా సూపర్ ఉంటుందండి. ఇప్పుడు నేను ఇందులో 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత అది కూడా పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఉల్లిపాయలతో పాటు అది కూడా బాగా వేగాలి. చూసారా, మంచి గోల్డెన్ కలర్ వచ్చేసింది కదా. అలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం వేయించుకోవాలండి. మనం ఇది కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. అంటే మటన్ కాబట్టి కొంచెం ఉడకదేమో అన్న దాంట్లో కుక్కర్లో చేసుకుంటారు. కానీ ఇది మటన్ కీమా కాబట్టి కొంచెం త్వరగా అంటే కుక్కర్ కన్నా కొంచెం లేటే ప్రాసెస్, కాకపోతే ఇలా చేసుకున్నా కూడా చాలా బాగా ఉడుకుతుంది కైమా అనేది. నేను ఇక్కడ కైమా అనేది వేసేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాను కదా. ఇప్పుడు కైమా అనేది వేసేసిన తర్వాత మళ్ళీ కొద్దిగా సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, మన టేస్ట్కి తగ్గట్టు కారం. నేనైతే 1.5 స్పూన్ వేసుకున్నాను. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, స్పైసెస్ కావాలన్న వాళ్ళు. కారం తర్వాత హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా పౌడర్, లైట్గా జీరా పౌడర్ కూడా వేసుకోండి. జీరా పౌడర్, గరం మసాలా ఎక్కువ వేసుకోవట్లేదు, పిల్లలు తింటారు కాబట్టి ఘాట్ అనేది. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత నేను 1.5 స్పూన్ పెరుగు వేసుకుంటున్నాను. పెరుగు వేసుకుంటే ఏంటంటే గ్రేవీ కమ్మగా చాలా బాగుంటుంది. ఇదంతా మన ఉల్లిపాయ కైమా ఉంది కదా, ఈ కీమాలో అంతా కలిపేసుకోవాలి. మసాలా అనేది అంతా దానికి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలండి ఈ కర్రీ అనేది. ఇప్పుడు ఎంత మనకి మటన్లో వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మనం ఇలాగే కలుపుకుంటూ మీడియంలో పెట్టుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. హైలో పెట్టుకుంటే మాడిపోద్ది, చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంటుంది. ఇలా నా స్టైల్లో చేసి చూడండి, మీకే నచ్చుతుంది. చూసారా ఆయిల్ ఎలా సపరేట్ అయ్యిందో, అలా ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి మటన్ అనేది. దీనికి మనకి ఇంకా కుక్కర్ అవసరం లేదు. ఇలా వేయించుకుని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు వేయించుకున్న తర్వాత ఒక 1 గ్లాస్ పెద్ద గ్లాస్ గ్లాస్ అనేది వాటర్ వేసుకోండి. గ్రేవీ కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో చూసుకుని వాటర్ అయితే వేసుకోండి, ఓకేనా. నేను ఇక్కడ 1 గ్లాస్ పూర్తిగా వేసుకున్నాను వాటర్ అనేది. ఇక్కడ మీరు సాల్ట్ అది అడ్జస్ట్ చేసుకోవచ్చు, చూడొచ్చు. వాటర్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చూడండి, నేను చూపిస్తున్నాను. ఒక పావు గంట అలా పెట్టేసుకుని మూత తీసి చూపిస్తున్నాను. ఇంకా కొంచెం వాటర్గా ఉంది కదా, ఇంకా కర్రీ అనేది కొంచెం అవ్వాలి. మనకి ఏంటంటే గ్రేవీ చూసుకోవాలి, దగ్గర పడేంత వరకు మనం ఇలా చూసుకుంటూ ఉండాలి. చూసారా, ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలి, కర్రీ అనేది బాగా ఉడకాలి. ఉడికినట్టు మనకు కొంచెం పట్టుకుంటే తెలిసిపోతుంది. కొద్దిగా తీసుకుని తిన్నా కూడా మనకి తెలిసిపోద్ది కీమా అనేది ఉడికిందా లేదా అనేది. చాలామంది కీమా కూడా కుక్కర్లో వండుతారు, అలా అక్కర్లేదండి. ఇలా మనం ఏంటంటే టైం ప్రాసెస్ అంటే ఒక 10 మినిట్స్ అటు ఇటు అవుద్ది, కానీ మంచిగా ఇలా మనం మూకిళ్ళలో కూడా చేసేసుకోవచ్చు, ప్యాన్లో కూడా. నేను ఇక్కడ కీమా చూసాను ఉడికిందా లేదా అనేది, బాగానే ఉడికిందండి. కాకపోతే వాటర్ అనేది ఇంకా కొంచెం ఇంకిపోయి ఆయిల్ అనేది సపరేట్ అయ్యే వరకు నేను ఇలా మళ్ళీ మూత పెట్టుకుంటున్నాను. మళ్ళీ తీసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ అనేది సపరేట్ అయ్యింది. కర్రీ అనేది కింద కొంచెం మనకి థిక్నెస్ తెలుస్తుంది కదా, అలా తెలుస్తుంది. ఆయిల్ అనేది పైకి అంతా తేలి వచ్చాక ఇప్పుడు మనం కొరియాండర్ కొత్తిమీర అయితే వేసుకోండి కొద్దిగా. లైక్ చేయండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే like and share, subscribe to my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. అలా క్లిక్ చేయడంతో నేను ఎప్పుడైనా వీడియో పెట్టినా మీకు ఇలాగే నోటిఫికేషన్స్ వస్తాయి, ఇలా నేను పెట్టిన వెంటనే, ఓకేనా. ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much. ఇక ముందు కూడా మీరు సపోర్ట్ ఇస్తారని నేను కోరుకుంటున్నాను. చూసారా, కర్రీ అనేది బాగా దగ్గరకు ఉడికింది, సూపర్ ఉంటుంది. ఇప్పుడు మీరు ఇలా ఏ కాంబినేషన్లో తిన్నా సూపర్ అండి. చపాతీ వేడి వేడిగా కర్రీ వేసుకొని నిమ్మకాయ ఉల్లిపాయ పక్కన పెట్టుకుని చపాతీలో కానీ రోటీలో కానీ రైస్లో కానీ ఈ కాంబినేషన్లో తినండి, సూపర్ ఉంటుంది. తిని మీరే చెప్తారు బాగుంది అని, నాకు ఫీడ్బ్యాక్ కూడా ఇస్తారు. తిని మీరు టేస్ట్ చేస్తే కనుక తెలుస్తుంది, ఓకేనా.
ఇలా బాగా ఉడికినంత వరకు మనం ఉంచుకోవాలి. అయిపోయిందండి. నేను ఇప్పుడు వేరే గిన్నెలో అయితే తీసేసుకుంటున్నాను మీకు చూపించడానికి. చూసారా, ఆయిల్ అనేది పైన తేలుతుంది. చాలా బాగుంది కదా, తప్పకుండా ట్రై చేయండి. లాస్ట్ వరకు నా వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much. ఈ వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. Bye bye. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
Audio Jungle.